డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వైసీపీ కార్యాలయంలో ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ను, ఎమ్మెల్యే అభ్యర్థి సూర్యప్రకాష్ను రాజోలు ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు మర్యాదపూర్వకంగా కలిశారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వైసీపీ కార్యాలయంలో ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ను, ఎమ్మెల్యే అభ్యర్థి సూర్యప్రకాష్ను రాజోలు ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎంపీ బోస్, ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి ప్రకాష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనను సాదరంగా ఆహ్వానించి సన్మానించారు. అనంతరం మీడియా సమావేశంలో రాపాక వరప్రసాదరావు మాట్లాడుతూ జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంపీగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీగా పోటీ చేయడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఎమ్మెల్యేగా సూర్యప్రకాష్ని, ఎంపీ అభ్యర్థిగా తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వైసీపీ నాయకులను, కార్యకర్తలను కోరారు.
శాసనసభ్యుడిగా పనిచేయటం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రమోషన్ ఇస్తూ శాసనసభ్యుడిగా పోటీ చేయాలని నేను అనుకున్నాను. కానీ నువ్వు శాసనసభకు కాదన్నా నువ్వు లోక్సభకి వెళ్ళాలని చెప్పి నాకు ఎంపీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన ఎందుకు వచ్చిందో, నన్ను పంపాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ నేనైతే పార్లమెంటుకు వెళ్తానని, ఆ మెట్లు ఎక్కుతానని కనీసం ఊహించైనా ఊహించలేదు. అసలు అక్కడ పోటీ చేస్తాననేటువంటి కల్లో కూడా ఊహించింది నాకు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. నేను అతి చిన్న స్థాయి నుంచి చిన్న స్థాయి నుంచి వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్ దగ్గర నుంచి అన్ని పదవులు చేసుకుంటూ ఈవేళ లోక మన పార్లమెంటుకు పోటీ చేసేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నాకు కల్పించడం జరిగింది. మరి అందరి సహకారంతో తప్పనిసరిగా గెలుస్తాననేటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అమలు చేయటం వేరు, అమలు చేయడానికి తీసుకున్నటువంటి నిర్ణయాలు సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానీ ఎవరు కూడా అర్హుడైనటువంటి ఒక్కడికి కూడా నాకు పథకం అందలేదనేటువంటి పరిస్థితి లేకుండా ఈవేళ అందజేయటం జరిగింది. ఇది భారతదేశంలో ఎక్కడా లేదు. గతంలో కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉంటాయి, గవర్నమెంట్ చేస్తూ ఉంటుంది, కానీ వాళ్ళ పార్టీ సభ్యులకే. గతంలో చూసాం మన గత ఐదు సంవత్సరాలు జన్మభూమి కమిటీ మెంబర్ అక్కడ పంచాయతీ దగ్గర కూర్చొని అక్కడ ఎవరికి చెప్తేనే వాళ్ళకే పథకాలు వచ్చేటువంటి పరిస్థితి. ఈవేళ మాకు సంబంధం లేదు, ఎంపీకి సంబంధం లేదు, ఎమ్మెల్యేకి సంబంధం లేదు, సర్పంచ్కి సంబంధం లేదు. డైరెక్ట్గా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈవేళ ప్రతి అర్హుడికి కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. పేదవాడికి న్యాయం జరిగిందంటే అది కేవలం వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రమే జరిగింది. ఈవేళ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని
అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు రాపాక వరప్రసాద్ గారిని ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నితిన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒకసారి రాపాక వరప్రసాద్ గారి గురించి మనం మాట్లాడుకుంటే చాలా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి రాపాక వరప్రసాద్ గారు. ఇప్పుడే చెప్పారు, ఒక పంచాయతీ సర్పంచ్ స్థాయి నుంచి రెండుసార్లు శాసనసభ్యులుగా శాసనసభ సభ్యులుగా ఎన్నికైనటువంటి వ్యక్తి రాపాక వరప్రసాద్ గారు. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సేవలు కేవలం రాజోలు నియోజకవర్గానికే పరిమితం కాకూడదనే ఉద్దేశంతో వారి సేవలు ఏడు నియోజకవర్గాలు అంటే అమలాపురం పార్లమెంట్ సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఉపయోగపడాలనే ఉద్దేశంతో పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గానికి రావడం చాలా సంతోషం. రాబోయే ఎన్నికల్లో మా ఇరువురిని కూడా ఆదరించాలి, ఆశ్రయించాలని మీ ద్వారా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు మనవి చేసుకుంటున్నా. అందులో భాగంగా ఈ సందర్భంగా రాపా వరప్రసాద్ గారికి మాట ఇస్తున్నా, రాబోయే ఎన్నికల్లో ఈ ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడా లేని ఎక్కడ రాని మెజారిటీ అమలాపురం రామచంద్రపురం పార్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వారికి అందిస్తానని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.